వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ బోడ కాకరకాయలు మన శరీర ఆరోగ్యానికి ఎంత మంచిదో అట్లనే కూర కూడా మస్తు కమ్మగా ఉంటదుల్లా. ఇయ్యల్లైతే మా నానమ్మ ఈ బోడ కాకరకాయలతోని కూర వండుతుంది. ఏ కాలంలో వండినవి ఆ కాలంలో తినాలని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈ టైంలో దొరికే ఈ బోడ కాకరకాయలు మార్కెట్లో కూడా అమ్మడం మొదలు పెట్టిర్రు. మీకెక్కడ కనబడినా 10 రూపాయలు ఎక్కువైనా తెచ్చుకొని వండుకొని తినుండ్రి. ఎందుకంటే ఇందులో గుండెకు మేలు చేసే ఎన్నో పోషకాలున్నాయి. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారికి, ఇమ్యూనిటీ తక్కువ ఉండి ఎప్పుడు నీరసంగా ఉండే వాళ్ళకి, చర్మంపై ముడతలు ఏర్పడి ఇబ్బంది పడుతున్న వారికి, అధిక బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిది. ఈ కూరని టమాటా వేసి వండుకోవచ్చు, చింతపులుసు పోసి వండుకోవచ్చు, అరగంట నానబెట్టిన పెసరపప్పుతో కూడా వండుకోవచ్చు. ఎట్లా వండినా కూర రుచి మాత్రం తగ్గదు. నానమ్మ అయితే పెసరపప్పులో వేసి వండుతుంది. ఇవి ఎక్కువ శాతం అడవి ప్రాంతంలో చెట్ల పొదలల్లో దొరుకుతాయి. ఈ మధ్య కాలంలో రైతులు కూడా ఈ పంటను సాగు చేసి మంచి లాభాలు పొందుతున్నారు. ఎంత మందికి ఈ బోడకాకరకాయ కూర ఇష్టమో కామెంట్ చేయుర్రి. మీ దోస్తులకి ఈ బోడకాకరకాయ కూరను గుర్తు చేస్తూ ఈ వీడియోని షేర్ చేయుర్రి. మరిన్ని మంచి హెల్త్ వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయుర్రి. Thank you for watching.